హాయ్ స్టూడెంట్స్, నేను మీ physics Ramesh sir from Right Path YouTube channel. సాధారణంగా మిజైల్స్ అనేటివి రెండు రకాలు. ఒకటి బాలిస్టిక్ మిజైల్, దీనిని మనం ఒకసారి ప్రయోగించిన తర్వాత కంట్రోల్ చేయలేము. రెండవది క్రూజ్ మిజైల్, దీనిని ఒకసారి ప్రయోగించిన తర్వాత కంట్రోల్ చేస్తూ దాని దిశను కూడా మార్చగలుగుతాం. అయితే ఈ క్రూజ్ మిజైల్ అనేది ఏం చేస్తుంది? భూమికి తక్కువ ఎత్తులో వాతావరణంలో ప్రయాణం చేస్తుంది. అతి తక్కువ వెయిట్ను మోసుకుంటూ అత్యధిక వేగంతో ప్రయాణం చేసి నిర్దేశించినటువంటి లక్ష్యాన్ని తొందరగా ఛేదిస్తుంది. అయితే మన భారతదేశంలో రెండు రకాల క్రూజ్ మిజైల్స్ ఉన్నాయి. ఒకటి నిర్భయ్, రెండు బ్రహ్మోస్. నిర్భయ్ అనేది ధ్వని వేగం కంటే తక్కువ వేగంతో ప్రయాణం చేస్తుంది. ఈ నిర్భయ్ మిజైల్ను సబ్సోనిక్ క్రూజ్ మిజైల్ అంటాము. అదేవిధంగా బ్రహ్మోస్ అనేది ధ్వని వేగం కంటే ఎక్కువ వేగంతో ప్రయాణం చేస్తుంది కాబట్టి దీనిని సూపర్ సోనిక్ క్రూజ్ మిజైల్ అంటాం. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది BRHAMOS MISSILE అన్నమాట. ఈ బ్రహ్మోస్ను భారత్ మరియు ఇండియాలు కలిసి తయారు చేసినాయి. అందుకే భారతదేశంలో బ్రహ్మోస్ అంటే భారతదేశంలో బ్రహ్మపుత్ర నది, రష్యాలో మాస్క్వా నది, బిఆర్ఏహెచ్ ఎంఓఎస్ ఈ ఏడు అక్షరాలతోటి మనం బ్రహ్మోస్ అని చెప్పేసి ఆ రెండు నదుల పేర్లను నుండి తీసుకోవడం జరిగింది. చూడండి, మరి గ్రూప్ టూలో ఈ క్వశ్చన్ అడగడానికి వందకు వంద శాతం అవకాశాలు ఉన్నాయి కాబట్టి వచ్చేటటువంటి SI CONSTABLE అభ్యర్థులకు కూడా రెండు రాష్ట్రాల్లో ఈ బ్రహ్మోస్ మీద అడగడానికి అవకాశం ఉంది కాబట్టి మనం ఈ బ్రహ్మోస్ వన్ గురించి మనం ఈరోజు చర్చించుకోబోతున్నాం. చూడండి, ఇక్కడ మనకి ఇక్కడ బ్రహ్మోస్ అనేది ఎలాంటి మిజైల్ అంటే cruise missile, okay, air launched cruise missile, anti ship missile అంటే ఇది షిప్ ను పేల్చివేయగలుగుతుంది. ల్యాండ్ అటాక్ మిజైల్ భూమి మీద ఉన్నటువంటి యుద్ధ ట్యాంకులను పేల్చివేయగలుగుతుంది. సర్ఫేస్ టు సర్ఫేస్ మిజైల్ భూమికి సమాంతరంగా భూమి మీద నుండి భూమి మీద ఉన్న లక్ష్యాలను పేల్చివేయగలుగుతుంది. ఇది సబ్మెరైన్ లాంచ్డ్ క్రూజ్ మిజైల్ అన్నమాట. జలాంతర్గామిలో ఉంచగలిగినటువంటి క్రూజ్ మిజైల్ అన్నమాట. ఇది రెండు వేల ఐదు నుండి మనకు సర్వీస్ లో వచ్చింది. మరి ఈ క్రూజ్ మిజైల్, ఈ బ్రహ్మోస్ క్రూజ్ మిజైల్ ను ఎవరు వినియోగించుకోగలుగుతారు? Indian Army, Indian Navy and Indian Air Force వినియోగించుకోగలుగుతుంది. అయితే ఇక్కడ ఫిలిప్పీన్ కు సంబంధించినటువంటి ఫిలిప్పీన్ కు సంబంధించినటువంటి సముద్రపు పోలీసులు కూడా దీన్ని ఉపయోగించుకుంటున్నారు. ఎందుకు అంటే చైనాతో వాళ్ళకున్నటువంటి ప్రమాదం కారణంగా చూడండి, ఫిలిప్పైన్ మెరైన్ కార్ప్స్ అన్నమాట. అంటే ఫిలిప్పైన్ మెరైన్ కార్ప్స్ అంటే సాధారణంగా చైనాకు ఉన్నటువంటి ప్రమాదం కారణంగా ఈ ఫిలిప్పైన్ అనేది మన దేశం నుంచి బ్రహ్మోస్ను ఎక్స్పోర్ట్ చే దిగుమతి చేసుకుందనమాట, ఇంపోర్ట్ చేసుకుందనమాట. సో కాబట్టి ఇక్కడ ఎవరు వినియోగించుకోగలుగుతారు అనేటటువంటి అంశం మీద ఎగ్జామ్ లో అడగడానికి అవకాశం ఉంది. Indian Army, Indian Navy, Indian Air Force, Philippine Marine Corps అన్నమాట. దీని యొక్క రేంజ్ ఎలా ఉంటుంది? సో షిప్ లాంచ్ అంటే షిప్ మీద ఎనిమిది వందల కిలోమీటర్ల నుండి తొమ్మిది వందల కిలోమీటర్ల వరకు మనము షిప్ రేంజ్ ఉంటుంది. ల్యాండ్ రేంజ్ అమ్మా, సో ల్యాండ్ రేంజ్ వచ్చేసరికి ఇది ఎయిట్ హండ్రెడ్ కిలోమీటర్స్ ఉంటుంది. ఓకేనమ్మా. అదే విధంగా ఎయిర్ రేంజ్ అన్నమాట. ఇది ఎయిర్ రేంజ్ వచ్చేసరికి ఎంత ఉంటదమ్మా అంటే జనరల్ గా ఫోర్ ఫిఫ్టీ కిలోమీటర్స్ నుండి ఏం చేయొచ్చు, ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్స్ వరకు ఉంటుంది. అయితే ఒకవేళ మనం ఇతర దేశాలకు దీన్ని ఎక్స్పోర్ట్ చేయాలి, ఇతర దేశాలకు మనం గనక ఎక్స్పోర్ట్ చేయాలంటే భారతదేశం రెండు వేల పదహారులో మనము ఒక క్షిపణి ఆ నిరోధక సంస్థలో జాయిన్ కావడం జరిగింది. ఓకేనా. Missile technology control regime, missile technology control regime అనేది మిజైల్ల వ్యాప్తిని అరికట్టడానికి ఏర్పడినటువంటి ఒప్పందం అన్నమాట. ఆ ఒప్పందంలో ఎంటీసీఆర్ లో భారతదేశం రెండు వేల పదహారులో జాయిన్ అయింది. కాబట్టి మరి దాంట్లో ఉన్నటువంటి నిబంధనలు ఏంటివి అంటే ఐదు వందల గ్రాముల కంటే ఎక్కువ వార్ హెడ్ను అంటే బాంబును వాడకూడదు, రెండు వందల తొంభై కిలోమీటర్ల కంటే మూడు వందల కిలోమీటర్ల కంటే ఎక్కువ రేంజ్ని కలిగి ఉండొద్దు. కాబట్టి మనము ఇతర మన ఆత్మరక్షణ కోసము ఎంత రేంజ్ అయినా మనం పెట్టుకోవచ్చు, కానీ ఇతర దేశాలకు ఎక్స్పోర్ట్ చేసేటప్పుడు మనం M T C R missile technology control రెజిమ్ను మనం ఏం చేయాలి, ఫాలో కావాలి. కాబట్టి ఎంటీసీఆర్ నిబంధనల మేరకు ఎంటీసీఆర్ నిబంధనల మేరకు ఎక్స్పోర్ట్ రేంజ్ వచ్చేసరికి రెండు వందల తొంభై కిలోమీటర్లు అన్నమాట, ఇంత రేంజ్. సో ఇక్కడ నీకు ఎగ్జామ్ లో ఏదన్నా అడగొచ్చు, షిప్ రేంజ్ అడుగుతాడా, ల్యాండ్ రేంజ్ అడుగుతాడా, ఎయిర్ రేంజ్ అడుగుతాడా, లేదా ఎక్స్పోర్ట్ రేంజ్ అడుగుతాడా అనేది అది మనం కొద్దిగా ఆలోచన చేయాలి. ఇక్కడ BrahMos one speed ఎంతమ్మా అంటే ఇక్కడ స్పీడ్ గనక మనం తీసుకున్నట్లయితే ఎంతమ్మా అంటే two point eight Mach number అన్నమాట. సో మ్యాక్ నెంబర్ విలువ ఒకటి కంటే ఎక్కువగా ఉంటే అదేమైతుంది మనకు సూపర్ సోనిక్ క్రూజ్ మిసైల్ అవుతుంది. కానీ ఇక్కడ మనకేందమ్మా అంటే బ్రహ్మోస్ టూ వస్తుంది. బ్రహ్మోస్ టూ యొక్క మ్యాక్ నెంబర్ వాల్యూ ఏమవుతుందమ్మా అంటే ఫైవ్ అవుతుంది అనమాట. ఓకేనా? గంటకు ధ్వని పన్నెండు వందల కిలోమీటర్లు ప్రయాణం చేస్తుంది. సో ఇది ఇంచుమించు మనం త్రీ అనుకుంటే పన్నెండు వే పన్నెండు ముళ్ళ ముప్పై ఆరు, మూడు వేల ఆరు వందల కిలోమీటర్లు గంటకు ప్రయాణం చేస్తుంది వన్. అదే బ్రహ్మోస్ టూ వచ్చేసరికి మ్యాక్ నెంబర్ విలువ ఫైవ్ అనమాట, గంటకు ఆరు వేల కిలోమీటర్లు ప్రయాణం చేస్తుంది. ఇలా భారతదేశంలో ఉన్నటువంటి subsonic cruise missile Nirbhay, supersonic cruise missile cruise missile BrahMos one, వచ్చేటటువంటిది హైపర్సోనిక్ క్రూజ్ మిసైల్ బ్రహ్మోస్ టూ అన్నమాట. ఇలా భారతదేశానికి, భారతదేశ రక్షణ రంగానికి బ్రహ్మోస్ చాలా విలువైనటువంటి సేవలను అందిస్తుంది. దానికి మనం గర్వపడాలి. Thank you. Me physics Ramesh sir from Right Path YouTube channel. Jai Hind. Thank you.